సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని విశ్రాంత ఉద్యోగుల జిల్లా భవాన్ని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సోమవారం సందర్శించి కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ విశ్రాంత ఉద్యోగులు స్వాగతం పలికి శాలువాతో సన్మానించి తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకు
ఎన్నికల్లో ఎంతమంది విశ్రాంత ఉద్యోగస్తులు ఉన్నారో వారందరూ ఎమ్మెల్యే క్యాండిడేట్ మేమైనామని నిండు మనసుతో నన్ను ఆశీర్వదించి గెలుపులో మీ ప్రధాన పాత్ర పోషించి గెలిపించిన మీకు మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తూ, నా బాధ్యత, నా వ్యక్తిగత ధర్మం కూడా ఈ భవనం పూర్తి కాదు, ఇంకా పైప్ లోన్ వేసుకోవటానికి కానీ మీరు కొంత డబ్బులు వేసి ఖర్చు పెట్టిన డబ్బులు కూడా నేను ఇప్పిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, విశ్రాంత ఉద్యోగస్తులు మీ కార్యక్రమాలు ఏమన్నా చేసుకోవాలంటే చేసుకోలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో కొంత డబ్బులు కూడా మీకు డిపాజిట్ చేసుకోవటానికి మరి ఆ విషయం కూడా తొందరలోనే మీకు డబ్బులు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, ఎప్పటికైనా ఈ ఉద్యోగ విశ్రాంత ఉద్యోగస్తుల తరఫున మేము మీ అడుగులో అడుగేస్తూ మీ ఉనికిని చాటుకో చాటేదానికి, మీ ఇబ్బందులను పంచుకోవడానికి మేము పోరాటంలో ముందుంటామని తెలియజేస్తూ, మరి ఈ విషయంలో హరీష్ రావు గారు కూడా ఈ విశ్రాంత ఉద్యోగస్తుల గురించి అన్ని విషయాలు మొన్న అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా మీకున్న ప్రతి సమస్యకు మేమే ముందుండి పోరాటం చేసి హక్కులు సాధించుకునే దాంట్లో మేము భాగస్వాములుగా ఉంటామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వెల్నెస్ సెంటర్ కూడా కరెక్ట్గా మెడిసిన్స్ దొరకట్లేదు, ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలో కూడా మరి జాగ్రత్తలు తీసుకొని చేస్తామని మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా మొన్న కార్యక్రమానికి నేను రాకపోవటం అంటూ జరిగిందంటే మరి దానికి అసెంబ్లీ నడుస్తూ ఉంది కాబట్టి అసెంబ్లీ నడుస్తున్నప్పుడు మరి రాకూడదు, అది చివరి రోజు. అసెంబ్లీ ఏ రకంగా నడిచిందో కూడా మీకు తెలుసు. మరి ఈ అసెంబ్లీ కాకుండా ఈ ప్రభుత్వం ప్రతి విషయానికి బుల్డోజ్ చేసే కార్యక్రమాన్ని కొనసాగుతున్నాయి కాబట్టి ఈరోజు.